వెంకటేశ్వర్లు
చైర్లు కావాలా? ఎలా అయినా రెండు చైర్లు. వెంకటేష్ అన్నారా?
వెంకటేశ్వర్లు ఎక్కడో ఒకసారి అడ్జస్ట్ అయిపో.
ఎనికిరా.
ఫ్యాన్ అంటే ఆఫ్ చేయమ్మా. రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతోంది. ఒక అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం జరగడం లే, రెడ్ బుక్ రాజ్యాంగమే జరుగుతుంది అంతా. ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు. మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సంక్షేమంలో ఒక్కటి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. లేకపోయినా కూడా కక్ష సాధింపులు ఎక్కడ పడితే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, సింపథైజర్స్ను, అలాగే సోషల్ మీడియా వాళ్ళను, అధికారులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఎవరైతే పనిచేశారో వాళ్ళను అందరినీ ఇబ్బంది చేసే కార్యక్రమం తప్ప వేరే ఏం లేదన్నమాట. అంటే రాక్షసానందం పొందుతున్నారు, అంతకు తప్పనిచ్చి వేరే ఏం లేదు. అంటే ఈ కేసులు ఎన్ని ఏవి కూడా నిలబడేటివి కూడా కావు. పెట్టిన కేసులు అవి కూడా దొంగ కేసులు, అసలు సంఘటనే జరిగి ఉండదు రాష్ట్ర వ్యాప్తంగా. జరగకపోయినా జరిగినట్టు మద్యం కేసు కావచ్చు, మిగతా లీడర్ల పైన పెట్టిన కేసులు కావచ్చు, అన్నీ అన్నీ పెట్టిన కేసులు అన్నీ కూడా కోర్టుల్లో ఎక్కడ నిలబడేటివి కావు. వాళ్ళను ప్రస్తుతానికి జైల్లో వేయడమో, వాళ్ళ కుటుంబ సభ్యులను ఇబ్బంది చేయడమో, వాళ్ళను భయభ్రాంతులను చేయడమో, ఇవి చేసి ఆనందపడే కార్యక్రమం చేస్తున్నారు తప్ప వేరే ఏం లేదు. ఈ రాష్ట్రానికి దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినారు. అప్పు చేసి ఏదైనా మంచి కార్యక్రమాలు చేసినారు, ఈ రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేసినారు అంటే ఏమి లేదు ఎక్కడ కూడా. ఈ రాష్ట్రానికి అభివృద్ధికి ఉపయోగం లేదు, సంక్షేమము చెప్పింది ఇచ్చిన పరిస్థితి లేదు, చాలా దారుణం. సో దానికి పరాకాష్ఠగా మా కడప మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి మేయర్ చిన్న చిన్న విషయాలు అవి ఎవరు పెద్ద పట్టించుకోరు. ఎందుకంటే అది యాక్టే G H M C act nineteen fifty five. ఈ మున్సిపాలిటీకి కానీ మున్సిపల్ కార్పొరేషన్కి కానీ యాక్ట్ వచ్చిన పరిస్థితి లేదు, దాన్ని అమెండ్మెంట్ చేసిన పరిస్థితి లేదు. పంతొమ్మిది వందల యాభై ఐదులో జిహెచ్ఎంసి హైదరాబాద్ హైదరాబాదుకు సంబంధించిన యాక్టు మన ఆ ఏపీకి యాక్ట్ కూడా పెట్టలే, యాక్ట్ కూడా రాలే, అమెండ్మెంట్ చేసిన పరిస్థితి లేదు. ఆ కాలంలో పెట్టిన యాక్టులో మేయర్కు సంబంధించిన మేయర్ కానీ చైర్మన్కి కానీ సంబంధించిన థిక్ అండ్ థిన్ ఫ్యామిలీ మెంబర్స్కు చేయకూడదు అని చెప్పేసి పెట్టినారు. అది ఇంతవరకు ఎక్కడ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇన్ని మున్సిపాలిటీల్లో ఇన్ని కార్పొరేషన్లలో దీనిపైన యాక్షన్ తీసుకున్న పరిస్థితి లేదు. మున్సిపాలిటీ కాదు ఇది, జిహెచ్ఎంసీ మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్. కార్పొరేషన్లో ఎక్కడా తీసుకున్న పరిస్థితి లేదు యాక్షన్. మిగతా అన్ని డిపార్ట్మెంట్లో చేయొచ్చంట, ఒక్క కార్పొరేషన్లో మాత్రం చేయకూడదంట. ఇది యాక్ట్. దాన్ని అమె ఇప్పుడున్న పరిస్థితుల్లో అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో తప్పకుండా అది అది చేయకపోగా వీళ్ళు లేని ఎన్ని కూడా సృష్టించి దానిపైన, ఎందుకంటే దాని లోతుకెళ్తే ఆ పిల్లోడు కానీ అంటే వాళ్ళ కొడుకు కానీ వాళ్ళ భార్య కానీ పెట్టిన వర్ధిని కన్స్ట్రక్షన్స్ అనేది, ఆ కన్స్ట్రక్షన్స్ అనేది క్లాస్ ఫైవ్లో రిజిస్టర్ చేయడం జరిగింది. అది కూడా కమిషనర్ లెవెల్లోనే ఆ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ రికమెండేషన్ తోటి ఎస్సీ ఉంటారు, తర్వాత ఈలు ఉంటారు, డిఈలు ఉంటారు, ఏఈలు ఉంటారు. కమిషనర్ సంతకం చేస్తారు, అతను రిజిస్టర్ చేస్తారు.
ఐఏఎస్.
సో ఇది ఆట ఆ రిజిస్టర్ చేసే టైంలోనే మీ మీ ఫాదర్ ఇక్కడ మేయర్గా పనిచేస్తున్నారు అని ఆ క్లాస్ చూపించి రిజెక్ట్ చేసి ఉండొచ్చు. చేయలే. ఏ కమిషనర్ ఏమన్నా మామూలుగా ఏదన్నా ప్రమోషన్ పైన వచ్చిన అతనో లేకోకుంటే ఎక్స్పీరియన్స్ లేనివాడో ఇంకొకటో ఏమన్నా అనుకుంటే అది కూడా కాదు, ఐఏఎస్. అది వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం, రిజెక్ట్ చేసే కార్యక్రమం. దీంట్లో ఏమైనా ఆరోపణల్లో ఏదైనా వేరే ఏదైనా చూపిస్తున్నారా, అవినీతి చేసినట్టుగానో, లేకుంటే పనే చేయలేం లేదనో, లేకోకుంటే ఆ పనుల్లో అవకతవకలనో ఇంకొకటనో ఏదైనా చూపిస్తున్నారా? ఏం లేదు.
మేయర్ కొడుకుగా చేయకూడదు అనేది అక్కడ ఇక్కడ. అది ఎందుకు వచ్చింది? కుర్చీల కుమ్ములాట కోసం వచ్చింది. వాళ్ళ పేపరే రాసింది. తెలుగుదేశం పార్టీ పచ్చపత్రిక పాంప్లెటే రాసింది. ఇక్కడ చూడండి, కుర్చీలాటలో ఓడిపోయారు. దీనికోసమా ఈ కక్ష సాధింపంతా?
మర్యాద ఇచ్చినాం సార్.
దీనికోసమా? ఓరేని, ఇంతవరకు ఎక్కడ కూడా ఏ జి ఏ కార్ మున్సిపల్ కార్పొరేషన్లోనూ దీనిపైన చర్య తీసుకున్న పరిస్థితే లేదు. ఇప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళే కాంట్రాక్టర్లుగా ఉన్నారు, వాళ్ళే పార్ట్నర్లుగా ఉన్నారు కంపెనీలలో, కన్స్ట్రక్షన్ కంపెనీలలో. వాళ్ళు చేయవచ్చా? మరి వాళ్ళకి లేని నిబంధన వీళ్ళకి ఎందుకు వచ్చింది? ఇది ఒట్టికి కక్ష సాధింపు తప్ప వేరే కార్యక్రమం లేదు. ఇది ఎప్పుడో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ యాక్ట్, ఇది ఎప్పుడో కాలం చెల్లిన యాక్టు.
రాష్ట్రం డివైడ్ అయింది.
ఆ రాష్ట్రం కూడా విడిపోయింది, హైదరాబాద్ యాక్ట్ తీసుకొచ్చి ఏపీలో పెట్టిన పరిస్థితి. సో రాక్షసానందం పొందడానికి ఉపయోగపడతారు తప్ప వేరే ఏం లేదు. సో ఏదేమైతేనే కోర్టులు ఉన్నాయి. ఎందుకంటే మేయర్ కూడా ఎక్స్ప్లెనేషన్లో ఇవ్వడం జరిగింది, నా నా దృష్టికి రాలేదు అని చెప్పేసేసి. మేయర్ దృష్టికి రాదు, రిజిస్ట్రేషన్ చేసేది, కాంట్రాక్ట్ రిజిస్ట్రేషన్ చేసేది మేయర్ దృష్టికి రాదు. ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మున్సిపల్ కార్పొరేషన్లో. ఆ కార్పొ అన్ని కార్యక్రమాలు మున్సిపల్ మేయర్ దృష్టికి రావు. అదే కాకోకుండా ఆ టెండరు ఏమన్నా నామినేషన్ పైన ఇచ్చినారా? లేదు. ఆన్లైన్ టెండర్లో మిగతా కాంట్రాక్టర్లతో పాటు ఈ వర్ధిని కన్స్ట్రక్షన్స్ అనే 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 ఇది కూడా పాల్గొని దాంట్లో లెస్కి వచ్చిన వాళ్లకు వచ్చింటుంది, అది అది వచ్చింది. దానికి ఆ స్క్రూటినీలోనే తీసేసి ఉండొచ్చు. అప్పుడు కూడా రిజిస్ట్రేషన్ అప్పుడు కదా దేవుడు ఎరుగు, కనీసం స్క్రూటినీ అప్పుడన్నా తీసేసి ఉండొచ్చు. మీరు మేయరు కొడుకు సంబంధించిన కంపెనీ ఇది, సో మేము ఈ స్క్రూటినీలో తీసేస్తున్నామని తీసేయవచ్చు. అప్పుడు కూడా తీసేయలేదు. ఇది అధికారుల పొరపాటు వల్ల జరిగింది తప్ప మేయర్ దృష్టికి రాకపోయి ఉండొచ్చు. సో తప్పకుండా ఇవన్నీ కూడా కోర్టు దృష్టికి తప్పకుండా తీసుకుపోయే కార్యక్రమం చేస్తారు. డెఫినెట్గా న్యాయమే గెలుస్తుందని చెప్పేసి మేమైతే ఆశిస్తాం. ఇదేది జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కాదు. మా వాళ్ళు యాభైలో నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు. ఈ జిల్లాలో అటువంటి జరిగే అవకాశం కూడా లేదు. సో తప్పకుండా న్యాయమే ఎప్పుడైనా గెలుస్తుంది. సో ఇది ఒట్టి కక్ష సాధింపు కోసం చేసిన పరిస్థితి ఇది. సో డెఫినెట్గా వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే కక్ష సాధింపు కోసం చేశారో, అంటే ఎమ్మెల్యే గారి కంప్లైంట్ పైన చేసినామని చెప్పేసి చెప్పడం జరుగుతోందన్నమాట. సో ఎమ్మెల్యే గారు ఆమె ఆమెను ఎంతో ఊహించి ప్రజలు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. సో డెఫినెట్గా ఆమె ఈ ఈ సిటీకి చేయాల్సిన ప పరిస్థితి చాలా ఉంది. కానీ సంవత్సరం గడిచిపోయింది, ఇంతవరకు ఈ నగరాన్ని అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు, కొత్త ఫండ్స్ తీసుకొచ్చిన పరిస్థితి అంతకన్నా లేదు. ఏదో అమృత్లో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ గతంలోనే ప్రపోజ్ చేసిన అన్ని వర్కులు అమృతుల్లో ఏడేళ్లకు సంబంధించిన ప్రపోజల్స్ ఫస్ట్లోనే ప్రపోజ్ చేసి ఉంటారు.
కడపకు త్రాగునీరు.
అమృత్ టూ అనేది వీళ్ళు వీళ్ళు తీసుకొచ్చింది కాదు, ఇంకోటి తీసుకొచ్చింది కాదనమాట. ఇది అంతకుముందే ప్రపోజ్ చేసిన అవి అవి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటివి. సో తప్పకుండా ఆమె దీనిపైన దృష్టి పెట్టి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే మంచిది అన్నమాట. ఏదైనా ఫండ్స్ తీసుకొచ్చి ఏదైనా చేయగలిగితే మంచిది తప్ప ఇట్లాంటి కక్ష సాధింపు చర్యలు ఇంకోటి ఇంకోటి చేయకూడదు. ఎందుకంటే రూలే ప్రొవైడ్ చేయదు. నేను కూడా మేయర్గా పనిచేసిన సమావేశాల్లో మేయర్ ఒక్కడు తప్ప ఇంకా వేరే ఎవరు కూర్చునే దానికి అవకాశం లేదు. ఆ కన్వీన్ చేసే కమిషనర్ కూర్చునే అవకాశం ఉంటుంది తప్ప అది కూడా పక్కన కూర్చునేది, అంతేగాని ఎమ్మెల్యేలకు సీట్లు వేసిన పరిస్థితి ఇవన్నీ ఉండవు. రూల్ ప్రకారము వాళ్ళు నడుచుకున్నారు తప్ప నీపైన కక్ష సాధింపు చేయాలని ఇంకోటి ఇంకోటి అని మా కార్పొరేటర్లకు లేదు, మేయర్కి లేదు, అంద ఎవరికి లేదు. రూల్ ప్రొవైడ్ చేయడం లేదు, రూల్ ఒప్పుకోవడం లేదు అన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. ఫస్ట్ మీటింగ్లో గౌరవం ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఎమ్మెల్యేలకు కార్పొరేటర్లందరూ ఘనంగా సత్ సత్కారం చేయడం జరిగింది, పక్కన కూర్చోబెట్టుకోవడం జరిగింది ఫస్ట్ మీటింగ్ కాబట్టి. మిగతాది మిగతా అధికారులు చూసుకోవాలన్నమాట. అధికారులు రూల్ ఎలా చెప్తే దాని ప్రకారం అధికారులు ఆ మీటింగ్ను ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తారు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు. అసలు మేయర్కి సంబంధం కూడా లేదు అది కూడా. దానికోసం కక్ష సాధింపు పెట్టుకొని, అదే కాకోకుండా మేయర్ ఇంటిపైన చెత్త వేసే కార్యక్రమం, ఇది కూడా ఒక ఒక ఒకరింటిపైన చెత్త వేసే కార్యక్రమం చేయదు. దాన్ని నిరసన వ్యక్తం చేయాలి అంటే, ఒకవేళ శుభ్రంగా లేకపోతే నిరసన వ్యక్తం చేయాలంటే ఎన్నో దారులు ఉన్నాయి పై అధికారులకు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది, పై అధికారులకు రిప్రజెంట్ చేయవచ్చు, కమిషనర్కే చెప్పవచ్చు, ఇదో ఈ ప్రాంతంలో సరిగా శుభ్రత లేదు చేయండి అని చెప్పేది. ఎందుకంటే ఆమె ఎమ్మెల్యే కాబట్టి ఇక్కడ తప్పకుండా ఆమె ఆదేశాలను పాటించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కమిషనర్కి కానీ మిగతా మున్సిపల్ అధికారులకు వీళ్ళందరికీ కూడా ఉంది. సో ఆ విధంగా చేయకుండా ఇంకా వాళ్ళు అధికారులు కూడా పలకలేదనుకోండి, దానికంటే గవర్నమెంట్లో సంబంధించిన కన్సర్న్డ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి కానీ, తర్వాత మంత్రికి కానీ, లేకుంటే ముఖ్యమంత్రికి కానీ రిప్రజెంట్ చేయవచ్చు. అంతేగాని మేయర్ ఇంటి మీద చెత్త వేయడము ఇదంతా కక్ష సాధింపు. నిజంగా కూడా మరి ఏం ఆనందం పొందుతారో ఏమో కానీ మొత్తం పైన. సో ప్రజలు కూడా హర్షించరు ఇటువంటి పనులకన్ని దానిలకు. రాజకీయ నాయకులు ఎవరైనా కూడా ప్రజలకు మేలు చేసే విధంగా ఉండి మంచిగా ఉండే కార్యక్రమం చేస్తేనే ప్రజలు హర్షిస్తారు. అంతే తప్పనిచ్చి ఇలా రాక్షసానందాన్ని పొందే కార్యక్రమం చేయడం అనేది నిజంగా ప్రజలు హర్షించరు.
షూటింగ్ అయిపోయింది.
సో తప్పకుండా ఇవన్నీ కూడా ఆమె దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే ఈ కార్పొరేషన్ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కూడా ఆమెపైనే ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమిలో ఆమె ఆమె ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఒక మహిళ, సో డెఫినెట్గా ఈ ఈ టౌన్ను అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఆమె ముందుండి చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
ఫోన్
అటువంటిది పోయించి ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం చేయడం అనేది చాలా దారుణం. తప్పకుండా ఇది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you, నమస్కారం.
అవిశ్వాసం పెట్టడం కోసం అని చెప్పేసి కొంతమందిని లాక్కునే ప్రయత్నం చేశారు. కొంతమంది మీ పార్టీ నుంచి తెలుగుదేశంలో కూడా జాయిన్ అయ్యారు. అది సక్సెస్ కాక ఈ విధంగా ఒక వేరే యాంగిల్లో ఈ విధంగా అనర్హత వేటు వేశారని మీరు.
అదే తెలుగు మామూలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటిది కడప నగరం. యాభై సీట్లలో నలభై తొమ్మిది సీట్లు గెలిచిన party Y S R Congress party. So దాన్ని తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే, ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ప్రలోభ పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. అవిశ్వాస తీర్మానం పెట్టి దించేయాలా అని చెప్పేసి కొంతమంది దాంట్లో ఆరు మందో ఏడు మందో కొంతమంది మరి వాళ్ళు భయపడి పోయినారో లేకుంటే ఇంకొక దానికి లోన్ అయిపోయినారో తెలియదు కానీ మొత్తం పైన పోయినారు. సో అది వీలు కాకపోయింది అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా ఎవరు అందరూ రిజెక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీన్స్ వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తం వాళ్ళది, వాళ్ళలో ప్రవహించేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రక్తం. సో వాళ్ళు పోయే అవకాశమే లేదు. సో అందుకోసము ఈ రకంగా కక్ష సాధింపు చేసే కార్యక్రమం చేసే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ఎక్కడ లై లేనిది, ఎక్కడ వినంది, చిన్న చిన్న విషయం ఇది, చిన్న విషయం. నిజంగా అవినీతి చేసి ఉంటే దాంట్లో తప్పకుండా మేయరే అవినీతి ఏదన్నా పనులు చేసి ఉంటే డెఫినెట్గా ఇది గవర్నమెంట్ యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేయవచ్చు. ఇది ఏదో ఒక్క కొడుకు కాంట్రాక్ట్ వర్క్ చేసినారన్న ఏకైక చిన్న కారణంతో చేయడం అనేది చాలా దారుణం. ప్రజలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించే కార్యక్రమం చేస్తారు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you, నమస్కారం.
మెజారిటీ మీకే ఉంది కదా సార్.
ఉంది ఉంది
కార్పొరేషన్లో ఇప్పుడు మేయర్ను డిస్క్వాలిఫై చేశారు. నెక్స్ట్ మేయర్గా మీ
డెఫినెట్గా. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ డిప్యూటీ మేయర్ ఎవరున్నారో వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇస్తారు, ఇన్ఛార్జ్ ఇస్తారు. ఇంకా పదహైదు రోజులు టైం ఉంది దీనికి. దీనికి ఏమన్నా కోర్టులో ఆర్డర్ వస్తుందేమో చూస్తారు. ఒకవేళ కాకపోతే ఫస్ట్ ఎవరు ఉన్నారో డిప్యూటీ మేయర్గా వాళ్ళకు ఇన్ఛార్జ్ ఇస్తారు. ఏ ఏడు నెలల్లో ఎనిమిది నెలల్లో ఉంది కాబట్టి టైము, నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్ జరిగే అవకాశం నాకు నాకు తెలిసి ఉండకపోయి ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా.
సార్ మీరు మేయర్గా
అందుకోసం ఇదంతా కూడా డెఫినెట్గా పార్టీ దీనిపైన
అంటే ఎవరిని నియమించే అవకాశాలు ఉన్నాయి అంటే?
ఫస్ట్ ఎవరైతే డిప్యూటీ మేయర్గా ఆడ అపాయింట్ చేసి ఉంటారో వా వాళ్ళకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ముస్లిం ముంతాజ్ బేగం అనే ఆమె ఫస్ట్ డిప్యూటీ మేయర్గా పెట్టారో ఆమెకు డెఫినెట్గా వచ్చే కార్యక్రమం జరుగుతుంది.
ముంతాజ్ బేగం.
సార్ మీరు ఉన్నప్పుడు, మీరు మేయర్గా ఉన్నప్పుడు ఎమ్మెల్యేలకు వేదిక మీద రూల్ ప్రకారం సీటు వేయాల. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కంటిన్యూగా వేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వరకు వేస్తూ ఉన్నారు. అప్పుడు ఒక విధమైన రూల్ ఉంది. ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత వివాదం వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త రకమైన రూల్ వస్తూ ఉంది.
మేయర్ వేసినా కదా సీటు.
ఏ రూల్ పాటించాలా? ఆ రూల్ పాటించాలా, ఈ రూల్ పాటించాలా?
ఇవి రూల్ అనేది కాదు, అక్కడున్న అధికారి ఇష్టం. ఆ అధికారి రూల్ ఫాలో అయ్యి చేయగలిగితే ఆ రోజు మమ్మల్ని కూడా కింద కూర్చోబెట్టుకునే పరిస్థితి ఉండొచ్చు. మరి ఆ రోజు అధికారులు అలౌ చేయడం జరిగింది కాబట్టి కూర్చున్నాం మేము.
అధికారులు ఇష్టం అన్నప్పుడు ఈ రోజు కూడా అధికారులు వేదిక మీద వేస్తే కార్పొరేటర్లు పాలకవర్గం ఒప్పుకుంటారా?
మరి అధికారులు అది వేదిక మీద వేస్తే కూర్చోవచ్చు డెఫినెట్గా.
ఇప్పుడు వాళ్ళు వేస్తే ఒప్పుకుంటారా?
మేయర్
ఎమ్మెల్యేలకు ఇప్పుడు అధికారులు ప్రొవైడ్ చేస్తే వేదిక మీద పాలకవర్గం వాళ్ళు ఒప్పుకుంటారా?
రూల్ ఒప్పుకుంటే అధికారి ఇష్టం అంటే ఇష్టం కాదు, అది ఆ మీటర్ ఆ మీటింగ్ కన్వీన్ చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళు రూల్ ప్రకారమే చేస్తారు. ఆ రూల్ ప్రకారము అక్కడ పైన ఎవరు కూర్చునేదానికి అవకాశం లేదు,
సో ఆ రూలు అధికారులు అడగకపోవడం వాళ్ళ తప్పు అంటారు.
ఆమెనే రూల్ ఫాలో కావాలని.
అంతే. ఆమె కూడా ఎవరైనా కూడా బాధ్యతాయుతమైన ఒక శాసనసభ్యురాలుగా ఉండి ఆమె కూడా ఈ రూల్స్ను ఇవన్నీ కూడా ఫాలో కావాల్సిన అవసరం ఉంది, దాన్ని అనుసరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎవరైనా అనుసరించకపోతే అనుసరించమని చెప్పాల్సిన అవసరం కూడా ఆమె ఆమె పైన కూడా బాధ్యత ఉంది. అంతకు తప్ప వేరే యాజ్ పర్ రూల్ పోవాలి అంతే.
భద్రత బయట పెట్టింది.